మంగళవారం రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి సిద్దిపేట పట్టణంలోని 37వ వార్డు అంబేద్కర్ నగర్ మరియు సిద్దిపేట అర్బన్ మండలం ఎంసాన్పల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడి వారిని సన్మానించారు. ఎంసాన్పల్లిలోని లబ్ధిదారులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హేమవతి, సిద్దిపేట ఆర్డీఓ సదానందం, ఇతర అధికారులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిరుపేదలైన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ముఖంలో ఆనందం చూసి సంతోషం వేస్తోందన్నారు. పారదర్శకంగా పేదలలో నిరుపేదలను ఇందిరమ్మ లబ్ధిదారులుగా ఎంపిక చేశామని, 37వ వార్డులో 78 ఇండ్లు, ఎంసాన్పల్లిలో 127 ఇండ్లు మంజూరు చేశామన్నారు. సిద్దిపేటలో లబ్ధిదారులు బేస్ క్వాలిటీగా ఇళ్ల నిర్మించుకుంటున్నారని వారికి అభినందనలు తెలిపారు. మరింత వేగంగా ఇండ్లను నిర్మించుకోవాలని అధికారులు పర్యవేక్షించాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు ఎక్కడా కూడా ఆపటం లేదని ఆటోమేటిక్ గా డబ్బులు వేస్తామన్నారు. 600 స్క్వేర్ ఫీట్ల లోపు మాత్రమే ఇండ్ల నిర్మించుకోవాలని, ఎక్కువ స్థలంలో నిర్మించుకుంటే బిల్లులు రావన్నారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు, వాల్ నిర్మాణం పూర్తయిన తర్వాత మరో లక్ష, స్లాబ్ వేసుకున్న తర్వాత 2 లక్షలు, చివరగా మరో 1,00,000 రూపాయలు వేస్తున్నామన్నారు. గడిచిన 10 ఏళ్లలో పేద ప్రజల సొంతింటి కల నెరవేరలేదని, పేద ప్రజల అవసరాలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లను తమ ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటించి ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించి నిర్మాణంలో ఎలాంటి సమస్యలు లేకుండా లబ్ధిదారులతో మాట్లాడుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 లక్షల ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. తనకు వచ్చే అర్జీలలో 70% అర్జీలలో ఇందిరమ్మ ఇల్లు కావాలని అడుగుతున్నారన్నారు. డిసెంబర్ తర్వాత సిద్దిపేట నియోజకవర్గానికి మరో 3500 ఇండ్లు మంజూరు చేస్తామన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కొరత రాకుండా మైనింగ్ డిపార్ట్మెంట్ లో మాట్లాడి సిద్దిపేటలో ఇసుక బజారు ఏర్పాటు చేస్తారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, రూపాయలకే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణం, 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పెంపు తదితర కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. 10,000 మంది ఉపాధ్యాయుల నియామకం చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విధాలుగా పేద ప్రజల అభివృద్ధికి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమన్నారు. కాళేశ్వరానికి బదులుగా తక్కువ ఖర్చుతో గ్రావిటీ ద్వారా నీరందించే తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మిస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
ఎసాన్పల్లి గ్రామంలో సిద్దిపేట అర్బన్ మండల్, ఈ గ్రామంలో 127 ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు ఈ గ్రామంకి వచ్చి ఈ లబ్ధిదారులను కలిసినప్పుడు లబ్ధిదారులందరూ కూడా అంటున్నారు, సార్ మేము 10 సంవత్సరాల నుంచి ఒక కల ఉండే మాకు, మా సొంత ఇల్లు వస్తుంది. ఆ రోజులలో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందని టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాము, కానీ మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, చాలా సంతోషంగా ఉంది. కొందరు లబ్ధిదారులు ఇది కూడా చెప్పినారు, సార్ మాకు అప్పుడు ఆ రోజులలో ఇందిరమ్మ పట్టాలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజులలో ఇచ్చిందో అదే పట్టాలలో మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి వారు చాలా సంతోషంగా ఉన్నారు. దీని అర్థం ఏంటంటే పేద ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు 10 సంవత్సరాల క్రితము సత్తాలో ఉన్నప్పుడు పేద ప్రజలకు ఇందిరమ్మ ఇల్లులు కట్టాలని చెప్పి ఆ రోజులలో లక్షలాది ఇల్లులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత 10 సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ హయాంలో మీకు తెలిసిన విషయమే, కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి తక్కిన వాళ్ళకి ఎవరికి కూడా ఇల్లులు కట్టనివ్వలేదు. లక్షలాది కోట్ల రూపాయలు, 60,000 కోట్ల అప్పుంటే 8 లక్షల కోట్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజులలో చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎక్కడ ఖర్చు పెట్టినారు ఏం అర్థం అవట్లేదు. ఎందుకంటే ప్రజలకు ఆ రోజులలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే అనుకున్నారో రాష్ట్ర ప్రభుత్వము కట్టిస్తే కేవలం 80,000 కోట్లు అయ్యేది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ 1,00,000 కోట్లు గ్రావిటీతో వచ్చే ప్రాజెక్ట్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసి 1,00,000 కోట్ల రూపాయలు వృధా కావడం జరిగింది. అదే పేద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండ్రో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించుంటే చాలా సంతోషపడేవారు. అందుగురించి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచించారు, మనం ఇన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాము, ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఇది ఒక ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం ఉండాలి, అన్ని చోట్ల కూడా మినిస్టర్స్ వెళ్ళి తిరగాలి, ఎట్లా కట్టుకుంటున్నారు లబ్ధిదారులు, వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వారికి ఎట్లా సహాయం చేయవచ్చు ప్రభుత్వం తరఫు నుంచి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు సిద్దిపేటలో ఎట్లా జరుగుతుంది కన్స్ట్రక్షన్, నిజంగా చెప్పాలంటే బెస్ట్ కన్స్ట్రక్షన్ ఇందిరమ్మ ఇల్లులు అవుతుందంటే మన ఈ సిద్దిపేట జిల్లాలో అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలామందికి బేస్మెంట్ వరకు 1,00,000 రూపాయలు వచ్చింది. వాళ్ళందరూ కూడా సైడ్ వాల్స్ కడుతున్నారు, వారికి ఇంకొక 1,00,000 రూపాయలు సైడ్ వాల్స్లో వస్తుంది. తర్వాత స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షలు, కంప్లీట్ చేసుకోవటానికి 1,00,000 రూపాయలు. అంటే చాలామంది లబ్ధిదారులు ఎవరైతే నేను కలిసినానో హమాలీ వర్కర్సు, చిన్న చిన్న చాయ్ కొట్టు చేసుకున్న వ్యక్తులు, నిజంగా అర్హతలు ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు కట్టుకుంటున్నారు. చాలా మంచి విషయము. రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లుతో పాటు వాళ్ళందరికీ మీకు తెలిసిన విషయమే, ఈ గ్యారంటీ కార్డు ద్వారా వీళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళకు 200 యూనిట్లు ఫ్రీ, మళ్ళీ వారికి 500 రూపాయలనే గ్యాస్, తర్వాత సన్న బియ్యం మంచిగా ఇంట్లో వండుకోవటానికి సన్న బియ్యం ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కొందరు చాలామంది అడుగుతున్నారు, నాకు అప్లికేషన్స్ 70% కన్నా ఎక్కువ అప్లికేషన్స్, సార్ నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ప్రజలలో ఒక ఎదురు చూస్తున్నారు అందరు కూడా, మాకు కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తే బాగుంటుంది. నేను అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను, ఈ వచ్చే డిసెంబర్ తర్వాత మళ్ళీ ఒక 3500 ఇల్లు మన సిద్దిపేటకు వస్తుంది. మీరు ఇవన్నీ కూడా ఎట్లయితే ఇప్పుడు కట్టుకుంటున్నారో ఇట్లనే కట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వము 17 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవటానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. మేము క్యాబినెట్లో చర్చించినప్పుడు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు అందరూ కూడా అన్ని చోట్ల వెళ్ళినప్పుడు మీరు ఎట్లా కట్టుకుంటున్నారు, మీరు ఏమైనా ప్రొసీజరల్ డిలేస్ ఉంటే కూడా దాన్ని మీరు పరిష్కరించే అవసరం ఉన్నదని చెప్పి చర్చలు జరిగినాయి. సో ఎక్కడ కూడా ఎవరైతే కట్టుకుంటున్నారో బిల్లు ఎక్కడ కూడా డిలే లేదు. ఎందుకంటే కెమెరా ఫోటో తీసి వాళ్ళ పై ఆఫీసర్కి పంపిస్తున్నారు, ఆటోమేటిక్ వాళ్ళ అకౌంట్లలో పైసలు పడుతున్నాయి. నేను ఇదే ఒక రిక్వెస్ట్ అందరు లబ్ధిదారులకు, అమ్మ 600 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ కట్టకండి, కడితే మళ్ళీ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ ముఖ్యమంత్రి చెప్పినా, మంత్రి చెప్పినా, మా నాయకులు చెప్పినా, ఎవ్వరు చెప్పినా కానీ బిల్లు పాస్ కాదు. నేను మళ్ళీ మొదలే చెప్తున్నా అందరు నాయకులకు కూడా, మీ అందరికీ కూడా సూచన, ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో మీరు పోయి చెప్పాలి అక్కడ, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు, మీరు 600 స్క్వేర్ ఫీట్లనే కట్టుకోండి, దీనికన్నా ఎక్కువ కట్టుకుంటే కంప్యూటర్ ఒప్పుకోదు. మీరు మంచిగా కట్టుకున్నప్పుడు ప్రభుత్వం కూడా సంతోషిస్తారు, మీరు సంతోషంగా ఉండొచ్చు ఈ ఇంట్లో. ఇక్కడ ఐలయ్య అని మన వ్యక్తి, మన లబ్ధిదారు ఏడే ఐలయ్య ఉన్నాడా? మా ఐలయ్య ఇప్పుడే చెప్తుండే, వారు మేస్త్రి, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, చాలా చక్కగా కట్టుకున్నాడు. ఆయనకు అభినందనలు చెప్పిన, ఎందుకంటే మంచి 2 బెడ్రూమ్లు కట్టుకున్నాడు, పెద్ద హాలు, మంచిగా కిచెను, అటాచ్డ్ బాత్రూమ్స్ 2 కూడా. సో వారు కూడా ఈ 600 స్క్వేర్ ఫీట్లనే ఇంత చక్కటి ఇల్లు కట్టుకున్నాడు. అందరూ కూడా ఇది చూడాలి, ఇది మోడల్ హౌస్ అన్నమాట. ఇది లబ్ధిదారులకు, అన్ని లబ్ధిదారులకు వచ్చి చూపించు. మీకు 35 ఇళ్ళు అన్నావు, 35 కాదు ఎక్కువ ఇల్లు ఇప్పిస్తాను నేను డిసెంబర్లో ఈ గ్రామానికి. సో మీరు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో మీరందరూ కూడా సహాయపడి ఇల్లులు కట్టించాలని చెప్పి నేను మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా సూచన ఇస్తున్నాను. మీరు ఇప్పుడే అన్నారు ఇసుక ఇక్కడ, ఎందుకంటే సిద్దిపేటలో రీచ్లు లేవు. ఈ రీచ్ల వలన శాండ్ ఇసుక దొరకడం కష్టమవుతుంది, దూరం అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం వలన కూడా కలెక్టర్ గారు ఇదే చెప్పినారు. కానీ నేను మళ్ళీ మైనింగ్ డిపార్ట్మెంట్లో కూడా మాట్లాడి ఇక్కడ ఏమన్నా ఒక శాండ్ బజార్ పెట్టి మీకు శాండ్ కూడా లభించేలాగా ప్రయత్నం చేస్తాను. సో వేగవంతంగా మనము ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవాలి. సో ప్రెస్ వాళ్ళందరికీ కూడా ఇదే నా రిక్వెస్ట్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకుందో వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము, 200 యూనిట్లు ఫ్రీ, తర్వాత 500 రూపాయల గ్యాసు ఫ్రీ, మహిళలకు బస్ ట్రావెల్, తర్వాత విద్య కోసం కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే కడుతున్నారో విద్య కోసము వీళ్ళందరూ కూడా ఎక్కువ ఖర్చులు పెట్టొద్దని చెప్పి ఆ ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. విద్యారంగంలో, వైద్య రంగంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల రూపాయల వరకు ఫ్రీ ట్రీట్మెంట్గా ఇస్తున్నారు. నేను ఎల్ఓసీలు, సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైనా లెటర్ రాస్తుంటే 90% అవే ఉన్నాయి. అంటే ప్రభుత్వం గమనించింది పేద ప్రజలు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి, వీళ్ళందరికీ మంచిగా ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి ఇక్కడ కూడా రిక్రూట్మెంట్ చేస్తూ మనకు వైద్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది. విద్యలో 10,000 టీచర్లను రిక్రూట్ చేస్తున్నారు. సో అన్ని రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు ఆదుకోవడానికి ముందుకు వెళ్తుంది. ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.